అన్నట్టుగా ఉంది నాకు. నా డైరీలో సువర్ణాక్షరాలతోటి రాసుకుని భద్రపరుచుకుంటానని అనుకుంటున్నాను. నాకు ఈ సత్కారం చేసిన ఈ Bhavani గారి అభినందనకి ఏదో మాట వరుసకి మీరు ఏమిటి చాలా యాక్టివ్గా ఉంటారు, చేస్తున్న కార్యక్రమాలు అసలు ఏమి వయసు ఏమిటి, అసలు నిజంగా ఆ దేవుడు మీ రికార్డు చూడలేమో అన్నట్టు నాకు అనుమానం వచ్చింది వయసు విషయంలో అని చెప్పాను. నేను చెప్పేది అని అప్పుడు వారు ఏం చెప్పలేదు, అది కార్యరూపంలో ఈరోజు చూపించారు. వారి ధన్యవాదాలు. తర్వాత సాధారణంగా ప్రతి మనిషికి జీవితంలో కొన్ని మధుర ఘట్టాలు ఉంటాయి. ఆ మధుర ఘట్టాలు ముఖ్యమైనది పెళ్లి రోజు, అది ఎవరు మరవలేదు. భా ముఖ్యంగా స్త్రీ మరవలేదు, భర్త మాత్రం ఏదో ఏదో బిజీగా ఉందో లేకపోతే అన్నట్టుగా ఉండే. ఏమంటే ఇవాళ ఏమిటి వాడు ఏం రోజు అంటే భార్య గుర్తు చేయాలి మన పెళ్లి రోజు అని. అలాంటి మహానుభావులు కూడా ఉన్నారు, అందరూ అలా అనలేదు. అలాగే ఇలా సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా కూడా కొన్ని మధురమైన ఘట్టాలు ఉంటాయి. శాంపిల్గా మీకు ఒక ఒకటి రెండు చెప్పదలుచుకున్నాను నా జీవితంలో. ఒకటి, గుడివాడలో డ్రామా వేసిన శ్రీకృష్ణరాయబారం డ్రామా వేసినప్పుడు శ్రీ ఈలపాట రఘురామయ్య గారు మహానుభావుడు కృష్ణ గారు, అంత ఎన్టీ రామారావు గారు లేనప్పుడు ఆయనే సినిమాలో కృష్ణుగా ఉండేవాడు, డ్రామాలో ఉండేవాడు. తర్వాత వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఆయన వ్యవహారం మూతపడింది. అలాగే ఆ డ్రామాలు వేస్తున్నప్పుడు ఒక శ్రీకృష్ణుడు ఆయన చూసారని చెప్పేసి ఒక ప్రేక్షకుడుగా మేము స్నేహితులు కలిసి వెళ్ళాం, గుడివాడ వెళ్ళాం. వెళితే ఒక కృష్ణపాత్ర వేసి ఆయన రాలేదు, ఏదో అనివార్య కారణంలో. అప్పుడు మా స్నేహితులందరూ వెళ్ళి అక్కడ కాంట్రాక్టర్ చెప్పి ఈయన కృష్ణుడు వేషం వేస్తాడు అని చెప్పేసి ప్రేక్షకుడు వెళ్ళవలసిన చూడాల్సిన నేను కృష్ణపాత్ర ధరించవలసి వచ్చింది. అదొక మధుర ఘట్టం. అలాగే మాధవపల్లి కృష్ణ గారు రాగ సప్తాహం అని ఒకటి చేశారు పన్నెండు పన్నెండు పదమూడేళ్ల క్రితం విజయవాడలో రాగ సప్తాహం. అంటే రోజు ఒక రాగం పాడాలి, అలాగే ఏడు రోజులు ఒక్కొక్క రాగం. సంగీత విద్వాంసులు కచేరీ చేసేవాళ్ళు మాత్రం పాడకూడదు. సంగీతం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, కొంచెం అభ్యాసం చేసిన వాళ్ళు ఏ పుట్టలో ఏ బాగుందో గమనించడం కోసానికి ఆయన ఈ కార్యక్రమం చేశారు. ఒక ఆయన నా సంగతి తెలిసి తీసుకెళ్ళి అక్కడ ఆయనతో ఆయన చెవిలో ఊదాడు, ఇలా ఆచార్య గారు వచ్చారని ఆయన రాగాలు పాడతారంటే నా పేరు చెప్పారు. నేను అనుకోలేదు ఆయన పిలుస్తారని చెప్పేసి, ఒకటి ప్రేక్షకుడు చూద్దామని వెళ్ళాల్సిన వాడిని ఆ రోజున పూర్వీ కళ్యాణం ఒక రాగం పెట్టారు. ఆ పూర్వీ కళ్యాణాన్ని పాడిన తర్వాత నేను సంగీత విద్వాంసుడు, నాకు ఓనమాలు రావు సంగీతంలో. ఆయన నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నువ్వు కచేరీ చేసేవాడివే నువ్వు అని చెప్పి జరిగితే తర్వాత నాకు తెలిసిన వాళ్ళు ఈ కొంతమంది సంగీత విద్వాంసులు వాళ్ళు చుట్టాలు వాళ్ళు అన్నారు, ఇలా తెలీదు మనోధర్మం చేస్తున్నాడు అని చెప్పారు. ఆ రాగ లక్షణం ఏంటో మీకు కాస్త వినిపిస్తాను. పూర్వీ కళ్యాణం.
Ah.